హాయ్ ఫ్రెండ్స్, మరణంతో అంతా అయిపోయినట్టేనా, జీవితానికి ఇక ముగింపేనా అనే ప్రశ్నకు కానే కాదని, మరణాన్ని వెనక్కి తిప్పవచ్చని చెబుతున్నారు New York University associate professor of medicine Samparnia. గుండె, ఊపిరితిత్తులు పాడైపోయిన వారికి చికిత్సను అందించే ఎక్మా యంత్రంతో కొన్ని ఔషధాల సమ్మేళనాన్ని ఉపయోగించి పోయిన ప్రాణాన్ని తిరిగి నిలబెట్టవచ్చని ఆయన చెబుతున్నారు. ఎపినెఫ్రిన్, మధుమేహ చికిత్సలో ఉపయోగించే metformin, vitamin C, vasopressin supplement sulbutiamine వీటిని తగు పాలలో కలిపి ఎక్మా మెషిన్తో కలిపి అందిస్తే గుండె స్తంభించిన వారిలో కూడా తిరిగి జీవం పోయవచ్చని శామ్ తెలిపారు. ప్రయోగశాలలో జంతువుల మీద తాము జరిపిన ప్రయోగాల్లో ఇది సాధ్యమైందన్నారు. మనిషి మరణించిన తర్వాత శరీరంలోని కణాలన్నీ వెంటనే చచ్చుబడిపోవు, దానికి కొంత సమయం పడుతుంది. మెదడు కూడా కొన్ని రోజుల పాటు సజీవ స్థితిలో ఉంటుంది. దీనిని సైన్స్ ఇప్పటికే నిరూపించింది. మేం జరిపిన కొన్ని పరిశోధనల్లో గుండెపోటుకు గురైన వ్యక్తుల్లో గుండె కొట్టుకోవడం మానేసిన తర్వాత కూడా దాదాపు గంట పాటు జ్ఞాపకాలు పదిలంగా ఉండడం గమనించాం. వారి మెదడు పనితీరును పరిశీలించినప్పుడు ఇది నిజమేనని తేలిందని శామ్ చెబుతున్నారు. మరణానికి గురైన వ్యక్తి శరీర కణాల్లో జీవక్రియలు పూర్తిగా నిలిచిపోనంత వరకు ఆ వ్యక్తిని బతికించవచ్చని శామ్ అంటున్నారు. ఇది ఇలా ఉంటే ఆధునిక వైద్యశాస్త్రంలో హృదయం ఆగిపోయి సాంకేతికంగా మరణించిన వ్యక్తులను తిరిగి బతికించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇటువంటి సంఘటనలు సాధారణంగా రీససిటేషన్ పద్ధతుల ద్వారా సాధ్యమవుతాయి. శాంపార్నియా తన అవేర్ అధ్యయనంలో రీససిటేషన్ టెక్నిక్లను ఉపయోగించి హృదయం ఆగిన తర్వాత కొంత సమయం వరకు రోగులను బతికించిన కేసులను డాక్యుమెంట్ చేశాడు. ఉదాహరణకు కొంతమంది రోగులు గంటల తర్వాత కూడా జీవం పోసుకున్న సందర్భాలను అతను పరిశీలించాడు. ముఖ్యంగా శరీర ఉష్ణోగ్రతను తగ్గించే టెక్నిక్లు ఉపయోగించినప్పుడు ఒక నిర్దిష్ట కేసులో ఒక రోగి హృదయం ఆగిన 45 నిమిషాల తర్వాత కూడా ఎక్మో ద్వారా బతికించబడ్డాడు మరియు తర్వాత అతడు సాధారణ జీవితానికి తిరిగి వచ్చాడు. ఇదివరకు చాలాసార్లు చనిపోయిన వారిని క్లినికల్ డెత్ నుండి తిరిగి బతికించారు. ముఖ్యంగా సిపిఆర్, ఎక్మో మరియు హైపోథర్మియా వంటి టెక్నిక్లతో బతికించారు. ప్రొఫెసర్ శామ్ పార్నియా లాంటి వారు ఈ ప్రక్రియ మరింత మెరుగుపరచడానికి పరిశోధనలు చేస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందిని రక్షించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.